కలలో క్యాబేజీ కనిపిస్తే అర్థం. క్యాబేజీ ఒక సాదాసీదా కూరగాయ అయినా కలలో ఇది ఆరోగ్యం, సంపద, దాచిన రహస్యాలు, భవిష్యత్తు నిర్ణయాలు వంటి అంశాలను సూచిస్తుంది. కానీ కలలో క్యాబేజీ ఎలా కనిపించిందో, మీరు దానితో ఏం చేస్తున్నారో అనేది దాని ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం. ఒకటి. తాజా పచ్చటి క్యాబేజీ చూడటం. ఆరోగ్యానికి శుభం, కుటుంబ సంతోషం, కొత్త అవకాశాలు రావడం. రెండు. క్యాబేజీ తినడం. ఆరోగ్యం మెరుగుపడుతుంది, కొత్త ఉత్సాహం, శక్తి పొందుతారు. మీ కృషి ఫలితం త్వరలోనే కనిపిస్తుంది. మూడు. క్యాబేజీ పొలం లేదా గుట్టలు చూడటం. వ్యాపారంలో వృద్ధి, డబ్బు పెరుగుదల, కొత్త ఆదాయ వనరులు లభించడం. నాలుగు. క్యాబేజీ కోయడం. కొత్త అవకాశాలను స్వీకరించడం, కష్టానికి ఫలితం రావడం. ఐదు. పాడైన లేదా చెడిపోయిన క్యాబేజీ. జాగ్రత్త అవసరం, ఆరోగ్య సమస్యలు రావచ్చు, నిరాశ లేదా నష్టాలు ఎదురవుతాయి. శుభాలు. ఒకటి. పచ్చటి, తాజా క్యాబేజీ కనిపించడం. ఆరోగ్యం, ఆనందం, సంతోషకరమైన సంఘటనలు. రెండు. క్యాబేజీ తినడం. వ్యాధుల నుండి విముక్తి, శక్తి పెరుగుదల. మూడు. క్యాబేజీ పొలం. వ్యాపారంలో వృద్ధి, సంపద నిల్వ. నాలుగు. క్యాబేజీ అమ్మడం. లాభదాయకమైన వ్యాపార అవకాశాలు. అశుభాలు. ఒకటి. పాడైన క్యాబేజీ. నష్టాలు, నిరాశ, ఆరోగ్య సమస్యలు. రెండు. క్యాబేజీ పడిపోవడం లేదా చెదిరిపోవడం. ఆర్థిక నష్టం, కుటుంబ గొడవలు. మూడు. క్యాబేజీ తినలేకపోవడం. కృషికి ఫలితం ఆలస్యమవుతుంది. ఏం చేయాలి? ఒకటి. ఆరోగ్యాన్ని కాపాడుకునేలా జీవనశైలిని మార్చాలి. రెండు. ఆలయానికి కూరగాయలు, ముఖ్యంగా క్యాబేజీ దానం చేయాలి. మూడు. సూర్యునికి నీరు సమర్పించి ప్రార్థన చేయాలి. నాలుగు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏం చేయకూడదు? ఒకటి. కుటుంబ గొడవల్లో పాల్గొనకండి. రెండు. డబ్బును వృధా చేయకండి. మూడు. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నాలుగు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. పరిహారాలు. ఒకటి. శుక్రవారం రోజున పేదవారికి క్యాబేజీ వంటకాలు దానం చేయండి. రెండు. ఇంట్లో తులసి మొక్కను నాటి ప్రతిరోజు నీరు పోయండి. మూడు. ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. నాలుగు. మంగళవారం రోజున హనుమాన్ ఆలయంలో నైవేద్యం సమర్పించండి.
పూజలు. ఒకటి. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి నైవేద్యం సమర్పించండి. రెండు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి సంపద కోసం ప్రార్థించండి. మూడు. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? ఆరోగ్య ఫలితాలు ఏడు నుండి పదిహేను రోజుల్లో కనిపిస్తాయి. ఆర్థిక ఫలితాలు పదిహేను నుండి ముప్పై రోజుల్లో స్పష్టంగా తెలుస్తాయి. కుటుంబ సమస్యలు ఒక నెలలోపే పరిష్కారం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని, వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.